హాయ్ ఫ్రెండ్స్, తల్లికి వందనానికి సంబంధించి లైవ్ వీడియో ఒకటి చేశాము. అందులో కొన్ని విషయాలు మిస్ అయ్యాయి. దానికి సంబంధించి మిగతా మిగిలిపోయిన విషయాలు ఈ వీడియోలో చెప్పుకుందాము. ఈ విషయాలతో పాటు వినాలి అనుకుంటే దీని ముందు వీడియో కూడా లైవ్ వీడియో చేయడం జరిగింది, అది కూడా వినొచ్చు. ప్రధానంగా ఈ తల్లికి వందనానికి సంబంధించి మిస్ అయిపోయిన పాయింట్ ఏంటంటే, షెడ్యూల్ క్యాస్ట్ వారికి, అంటే ఎవరైతే ఎస్సీ క్యాస్ట్ వారికి ఉంటారో అటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే 1 నుంచి 10వ తరగతి వరకు కూడా మనకి తల్లి అకౌంట్లోనే పడుతుంది, అన్ని క్యాస్ట్ల వారికి కూడా. కానీ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహాయం కూడా ఉంటుంది కాబట్టి మనకి ఈ ఇంటర్మీడియట్ చదివేటటువంటి ఎస్సీ కేటగిరీ వారికి మనకి తల్లికి వందనం అనే స్కీమ్ కింద డబ్బులు అనేది స్టూడెంట్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఉంటే వాళ్ళు తల్లి అకౌంట్లో చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది స్టూడెంట్ అకౌంట్లో డబ్బులు పడతాయి కాబట్టి. సో అటువంటి స్టూడెంట్స్కి సంబంధించి బ్యాంక్ అకౌంట్స్ అంటే వీళ్ళు intermediate first year second year చదువుతూ ఉంటారు, అంటే ఇంకా 18 సంవత్సరాలు పూర్తి కాని వాళ్ళే ఉంటారు. అటువంటి వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఉండే అవకాశం చాలా తక్కువ కాబట్టి ఇటువంటి విద్యార్థులు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయించుకోవాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఉంటే దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అవ్వకపోతే బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. ఒకవేళ అసలు అకౌంటే లేకపోతే నేరుగా పోస్ట్ ఆఫీస్ అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్, అంటే మనం పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ అంటాం కానీ అది కూడా ఇప్పుడు బ్యాంక్ అయిపోవడం జరిగింది. సో ఐపీపీబీ అకౌంట్ అంటారు. సో ఆ పోస్టల్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ కూడా మనం తీసుకుంటే విత్ ఇన్ సెకండ్స్ అంటే చాలా తక్కువ సమయంలోనే మనకి వెంటనే దానికి ఫోటోలు ఏమి జెరాక్స్లు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఆధార్ కార్డు విద్యార్థి వెళ్ళినట్టయితే వెంటనే అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. వెంటనే ఎన్పిసిఐ లింక్ కూడా అయిపోతుంది. సో కాబట్టి ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉండి ఎన్పిసిఐ లింక్ అవ్వకపోయినా, ఒకవేళ అసలు అకౌంటే లేకపోయినా నేరుగా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్కి వెళ్ళినట్టయితే మనం డైరెక్ట్గా అకౌంట్ చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మనం ఫోన్పేకి లింక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మనం వేలు పెట్టి తంబు పెట్టి బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేస్తే డబ్బులు ఇచ్చేస్తారు కదా ఎక్కడైనా సరే, బ్యాంక్ మిత్రాల దగ్గర కానీ ఇంకెక్కడైనా సరే అట్లా డబ్బులు తీసుకోవచ్చు. మనం ట్రాన్స్ఫర్స్ చేసుకోవచ్చు ఆన్లైన్ అకౌంట్స్ కింద. దానికి సంబంధించి మనకి యాప్ కూడా ఉంటుంది, పోస్ట్ ఆఫీస్కి సంబంధించి యాప్ ఉంటుంది. దాంట్లో మనం డబ్బులు కూడా విత్డ్రా చేసుకోవచ్చు.
సెండ్ చేసుకోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు. అట్లా అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ అవుతుందన్నమాట. సో ఎన్పిసిఐ లింక్ వెంటనే అవుతుంది కాబట్టి మనకు డబ్బులు వేయడానికి రెడీగా గవర్నమెంట్ ఉంది. కానీ ఎన్పిసిఐ లింక్ అవ్వకపోవడం వల్లనే డబ్బులు అనేది లేట్ అవుతున్నాయి. సో లింక్ చేసుకుంటే వెంటనే డబ్బులు పడతాయి అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఈ షెడ్యూల్ క్యాస్ట్ అంటే ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులు మాత్రమే ఈ తల్లికి వందనం స్కీమ్ కింద అయితే మనకి విద్యార్థులు మాత్రం అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. వీళ్ళకి తల్లి అకౌంట్లో పడవు, మిగతా వాళ్ళందరికీ కూడా తల్లి అకౌంట్లోనే పడతాయి. ఇదొక మెయిన్ పాయింట్. అందుకోసమని మరలా ఈ లైవ్లో ఈ వీడియో చేయడం జరిగింది. మిగతా వివరాలు ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే దీని ముందు వీడియో కూడా లైవ్లో వీడియో చేయడం జరిగింది, అది కూడా చూడొచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళైతే విషయం నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.